నమస్తే, Sthri Thathwam కార్యక్రమానికి స్వాగతం. Sthri Thathwamలో మనకి ఎన్నో చక్కటి విషయాలు చెప్తూ వచ్చారు శ్రీమతి Vemuganti Shukthimathi గారు. మరి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ ఇక్కడే ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే.
స్త్రీకి అంటే ప్రాచీన కాలం నుంచి ఎలాంటి ఆంక్షలు ఉండే అంటారు? ఇప్పటి వరకు ఇంకా అవి కొనసాగుతున్నాయి అంటారా?
ఎక్కడున్నాయమ్మా ఆంక్షలు? ప్రాచీన కాలంలో లేనే లేవు.
ఆహా. ఉమ్.
అది ఆ విధంగా ఒక నానుడిలాగా, ఒక సామెతలాగా ప్రాచీన కాలం స్త్రీ ఆ విధంగా ఉండేది అనేటువంటి ఒక ప్రచారం తప్ప, మనం అందుకే కొన్ని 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 వాస్తవాలను మనం తెలుసుకుంటున్నాం.
ఉమ్. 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 ఉమ్.
స్త్రీ తత్వాన్ని గురించి ఈ సమాజంలో కానీ, సంఘంలో కానీ, సాహిత్యంలో కానీ, అన్ని అన్నిట్లలో కూడా స్త్రీ పాత్ర ఆనాటి నుండి ఆధునికత వరకు ఏ విధంగా ఉందో మనం ఒకసారి క్షుణ్ణంగా, ఇందులో అతిశయోక్తులు లేవు, లేదంటే కల్పితాలు లేవు, ఉన్నది ఉన్నట్టుగా ఆ విధంగా మనం చెప్తూ పోతున్నాం.
ఉమ్. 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 ఉమ్.
చూడండి, ఒక అమ్మవారి పద్యం అంటే అమ్మవారు కదా, ఒక పుణ్య పుణ్యమైనటువంటి ఒక స్థానాన్ని భక్తులు ఇచ్చిందేమో అని మనం అనుకుంటాం.
ఉమ్. ఉమ్.
కానీ అది ప్రతిదీ అవన్నీ సంకేతాలు, అవన్నీ స్త్రీ తత్వాన్ని గురించి అమ్మవారిలో ప్రతిక్షేపించి అది మనకు మానవ జాతికి అన్వయించింది కదా.
ఉమ్.
ఆ విధంగా మనకు సౌందర్య లహరిలో మొట్టమొదటి శ్లోకాన్ని కొంచెం మనం విందాం.
ఉమ్.
శివః శిక్షాయుక్తాయది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామావారాధ్యాం హరిహరి విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి అని ఇది సౌందర్య లహరిలో మొట్టమొదటి శ్లోకం.
ఉమ్.
అంటే శక్తియుక్తుడగుట వల్లనే శివుడు శివుడయిండు, లేదంటే శవం. ఇంతకుముందు కూడా ఒకసారి మనం చెప్పుకున్నాం. శక్తి అంటే ఇప్పుడు చూడండి, ఉదాహరణకి ఎవరైనా ఒక ఐదారు నెలలు జ్వరం వచ్చో ఏదో రోగగ్రస్తుడై ఉంటే
ఉమ్.
ఇంకా నీకు శక్తి రావాలి అంటాం మనం.
ఉమ్.
ఎవరైనా నీరసంగా ఉంటే ఇంకా నువ్వు కుదురుకోలేదు, కొంచెం శక్తి కావాలంటాం.
ఉమ్. ఉమ్. అవును.
శక్తి శక్తి అనేది ప్రతి మనిషి మనకు తెలుసు శక్తి అంటే. ఆ శక్తినే అమ్మవారు.
ఆ శక్తినే మనకు ప్రాణం, ఆ శక్తినే మనకు స్పందింపజేసేది. స్పందన అంటే కనురెప్పపాటు. హరిహర విరించాదిభిరపి స్పందనమపి అంటే, అంటే హరిహర విరించాలంటే హరి అంటే విష్ణువు, హరుడు అంటే శంకరుడు, విరించి అంటే బ్రహ్మ. అంటే హరిహర విరించాదులు కూడా శక్తియుక్తులై ఉన్నారు. శక్తి లేకపోతే వాళ్ళకి ఏ విధమైనటువంటి యొక్క శక్తి, వాళ్ళకు ఒక స్పందన అనేది లేదు అనేది ఇక్కడ ఈ శ్లోకం. అందుకని మొట్టమొదటి నుండి అన్ని వేదాల నుండి ప్రమాణంగా తీసుకున్నా కూడా మనకు అమ్మవారిని గురించి మనకు చెప్తూనే ఉన్నారు, మనం వింటూనే ఉన్నాం. అయితే ఇక్కడ ఆ అమ్మవారు ఆ శక్తిని ఏం చేసిందంటే త్రిమూర్తుల్లాగా వాళ్ళను బ్రహ్మ విష్ణు మహేశ్వర్లను ఆ విధంగా అమ్మవారు సృష్టి కోసమని పంపించి అవిద్య నుండి విద్యకు సృష్టి అంటే ఆ విధంగా తను సహాయపడ్డది. ఏ విధంగా సహకారం చేసింది అంటే, ఇప్పుడు ఒక కుటుంబంలో ఒక ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారంటే భార్య పనిచేస్తున్నప్పుడు భర్త దా చేదోడు వాదోడుగా ఉంటాడు, భర్త పనిచేస్తున్నప్పుడు భార్య చేదోడు వాదోడుగా ఉంటాడు. ఉదాహరణకు చూడండి, ఈ విలేజ్లలో ఈ ఎండాకాలము అట్లాంటప్పుడు కొన్ని గడ్డితోటి వాటితోటి వీటితోటి చల్లగా ఉండాలని వాళ్ళకేం ఎయిర్ కండిషన్స్ లేవు కదా. ఆ విధంగా వేస్తున్నప్పుడు వీళ్ళు కింది నుండి అందిస్తుంటారు, అతడు పైకెక్కి అన్ని కప్పేస్తుంటాడు. ఆ విధంగా సహకారం ప్రతి పనిలో కూడా. పిల్లవాడిని స్కూల్కి పంపించాలంటే టిఫిన్ బాక్స్ అవన్నీ ఆమె సర్ది పెడుతుంది, వాడిని తయారు చేస్తుంది, తండ్రి తీసుకొని పోయి స్కూల్కి పంపించేస్తాడు. ఈ విధంగా చేదోడు వాదోడుగా సహకారంగా ఉన్నట్టుగా. మరి ఇక సృష్టి అంటే అది చాలా పెద్ద పని కదా, బృహత్కార్యం అది. అందుకని అమ్మవారు ఏం చేసింది, త్రిమూర్తులకు మూడు రకాలైనటువంటి ఒక రూపాలతో వచ్చింది. బ్రహ్మ అనేది సృష్టి కాబట్టి అది విద్య కాబట్టి సరస్వతీదేవి జ్ఞాన రూపకంగా వచ్చింది. అదేవిధంగా విష్ణుమూర్తి ఎవరు అంటే ఈ ప్రపంచాన్ని నడిపేవాడు, జగత్తును పాలించేవాడు, నడిపేవాడు. నడిపేవాడు అంటే లక్ష్మీదేవి వచ్చింది. లక్ష్మి అనగానే మనం డబ్బే అనుకుంటాం. డబ్బు మాత్రమే కాదు, సాహసం, ధైర్యం, ఏ పని ఏ సమయంలో ఏం చేయాలో ఆ పని చేయటమే లక్ష్మీదేవి వంతు. అంటే మనం కేవలం డబ్బుకే ముడిపెట్టిన కాదు. ఎప్పుడైనా అధైర్యంగా ఉన్నప్పుడు ధైర్యాన్ని ఇచ్చేటందుకు కూడా, అందుకే ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, శౌర్యలక్ష్మి, విజయలక్ష్మి అని అన్నిటికీ లక్ష్మి అని అంటాం. అంటే విజయం సంపాదించటం కూడా లక్ష్మి. ఆ విధంగా లక్ష్మీదేవి విష్ణుమూర్తికి, హరికి ఆమె చేదోడు వాదోడుగా వచ్చేసింది. అదేవిధంగా హరుడు, హరుడు ఎవరైనా ఆ సృష్టిని అంతా కూడా ఆయన నాశనం చేసేవాడు. నాశనం అని అనకూడదు, అది ఆ విధమైనటువంటి ఒక ప్రళయం అంటాం కదా దాన్ని. ఆ ప్రళయం ఏంటి అంటే సృష్టింపబడిన దాన్ని దగ్గరికి తీసుకొని రావటం, నాశనం అనేది కాదు. దాన్ని ఏమంటాం, ప్రళయకాలం అంటాం కదా. అంటే అంతా సృష్టించింది అదే ఈ ఒక్క దాంట్లోనే ఏకత్వంలో బహుత్వం, బహు బహుళత్వంలో ఏకత్వం ఉంటుంది అన్నట్టు. సృష్టిని విశాలంగా ఒక బిందువు నుంచి పెద్ద సృష్టిని ఆ బ్రహ్మ సృష్టించిండు. తర్వాత శంకరుడు ఏం చేసిండు, ఆ సృష్టిని అంతా దగ్గరకు తీసుకొచ్చి అది లయ. ఈ విధంగా ఈ ముగ్గురు త్రి ఈ త్రిమూర్తులకు ఈ ముగ్గురమ్మలు, ముగ్గురమ్మల మూలపుటమ్మ అన్నట అమ్మ అమ్మవారు అన్ని అవతారాలు ఎత్తి అన్ని రూపాలుగా వచ్చి వాళ్లకు సహకరించింది. అంటే ఎక్కడ ఇంకా స్త్రీని తక్కువ చేసింది చెప్పండి? అంటే స్త్రీ లేనిది అసలు ఏదీ లేదు. పురుషుడు ఒక పని చేయాలి అంటే ధైర్యాన్ని ఇచ్చేది స్త్రీని అని వాళ్ళు చెప్పిండ్రు. ఆ విధంగా వేదాలలో చెప్పిండ్రు, పురాణాలలో చెప్పిండ్రు, అన్నిట్లలో చెప్పిండ్రు. మరి స్త్రీ తక్కువ చేయబడింది అనేటువంటిది కూడా నిజం, అబద్ధం కాదు. అవన్నీ మనం మనం చేసుకున్నవి, ఎవరు కూడా సృష్టిలో లేదు స్త్రీ పురుష భేదం. అందుకే కదా అర్ధనా అర్ధనారీశ్వరుడు. అర్ధనారీశ్వరుడు అంటే సగం స్త్రీ సగం
శివుడు, శివపార్వతులు
శివుడు, పురుషుడు పురుషుడు అంటే అక్కడ పార్వతీ పరమేశ్వర్లు కానీ, మరి ఇక్కడ మనకు మన మనుషుల కంటే అదే విధంగా మనం వేర్వేరుగా ఉన్నప్పటికీ కూడా మన పనిలో కానీ, మనకున్నటువంటి యొక్క విలువలో కానీ, మనకున్నటువంటి యొక్క ప్రతి విషయంలో అక్కడ సమానమే. చెరి సమ చెరి సగం అక్కడ సమానము, చెరి సగం. చెరి సగం ఉన్నప్పుడు రెండు సమానమే ఉంటాయి. ఇప్పుడు రెండు కళ్ళు ఇచ్చింది భగవంతుడు, నీకు ఏ కన్ను అంటే ఇష్టం అంటే ఏం చెప్తా? ఆ విధంగానే అర్ధనారీశ్వరుని ఆ రూపం. అందుకని స్త్రీ అనేది చాలా గౌరవింపదగినటువంటిది. మాతృత్వాన్ని గురించి మనం చెప్పుకున్నాం. మాతృత్వం ఎంత విలువైనదో, అమ్మ అనేటువంటి యొక్క పిలుపులో ఎంత మాధుర్యం ఉందో అవన్నీ కూడా మనం ఇంతకుముందు తెలుసుకున్నాం.
చెప్తాను.
కాబట్టి స్త్రీ ఎప్పుడు కూడా ప్రాచీన కాలం నుండి కూడా గౌరవింపబడ్డది, ఈ ఈనాటి వరకు కూడా గౌరవింపబడుతూనే ఉన్నది, ఇక ముందు కూడా గౌరవింపబడుతుంది. అది
మరి అంటే స్త్రీని చులకనగా చూడబడింది అంటారు కదా, మరి ఆ మాట ఎందుకు వచ్చిందంటారు?
ఇవన్నీ ఏంటంటమ్మా మనం కల్పించుకున్నాం. నేను ఒక ఉదాహరణ, ఇప్పుడు బ్రహ్మ విష్ణుమూర్తి గ నాభి నుండి బ్రహ్మగారు జన్మించిందని అంటాం. మరి నిజంగా పురుషుడు కదా, ఆయన నాభి నుండి జన్మించటం ఏంది? పురుషుడికి కొడుకు పుట్టడం ఏంటి?
దాన్ని మనం అడగలేదు. ఆ విధంగా మనం ఏం చేసినాం, ఆ లక్ష్మీదేవి అట్లా అయినప్పుడు ఏమవుతుంది, మనం వీళ్ళందరినీ భార్యలుగా చేసాం. చేదోడు వాదోడుగా ఉన్నందుకు, పని సహాయపడ్డందుకు బ్రహ్మ భార్య సరస్వతి, విష్ణు భార్య లక్ష్మీదేవి, శివుడి భార్య పార్వతి అని ఆ విధంగా మనం భార్యలను మన కుటుంబ పరంగా మన రిలేషన్ వాళ్లకు ఇచ్చినాం. మన ఆ విధమైనటువంటి ఒక తోడ్పాటును మనం ఇచ్చినాం. సరే, అంతవరకు బాగానే ఉంది. మరి విష్ణుమూర్తి నాభి నుండి బ్రహ్మ పుట్టినందుకు అప్పుడు లక్ష్మీదేవి సరస్వతీదేవికి ఏమవుతుంది, అత్త అవుతుందని మనం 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 కల్పించుకున్నాం. అత్తగారు, ఆమె కోడలు. అందుకని లక్ష్మి ఉన్న చోట సరస్వతి ఉండదు, సరస్వతి ఉన్న చోట లక్ష్మి ఉండదు అన్నారు. అంటే వాళ్ళిద్దరు అత్తా కోడలు. అంటే అత్తా కోడలు అనేటువంటి యొక్క బంధానికి ఎంత మనం మనం కల్పించుకున్నవి. ఎక్కడన్నా ఏ శ్లోకంలోనైనా ఏ పద్యంలోనైనా మనకు అది ఇచ్చిందా మనకు చెప్పండి. మనం ఏమనుకున్నా ఇవన్నీ మనం ఊహించుకున్నాం. ఇవన్నీ ఏంటివి అసలు అంటే ఇవన్నీ కూడా మనకు ఒక ప్రతీకలు. నిజంగానే బ్రహ్మకు ఆ సరస్వతి భార్య కాదు, బ్రహ్మభయ ఆమెకేం తాళి కట్టలేదు, జీలకర్ర బల్లెం పట్టలేదు, విష్ణుమూర్తి లక్ష్మీదేవిపై ఫంక్షన్ హాల్కి పోయి పెళ్లి చేసుకోలేదు. ఇవన్నీ ఏంటంటే అవి అవి ఒక మన మానవ జాతి కోసం రచింపబడ్డవి. ఇప్పుడు వచ్చిన ఈ చిక్కేందంటే ప్రతి ఒక్క సాహిత్యాన్ని కానీ ఏది కానీ భగవద్గీత కానీ రామాయణ అది గ్రంథాలు కానీ అందులో పాత్రలు ఉన్నవా లేవా అనేది మనకి ఇప్పటికీ కూడా దాని గురించి మనం ఆలోచన వద్దు. అవన్నీ ఎవరి కోసం అంటే మానవాళి కోసం. ఉదాహరణకి చిన్నయసూరి మిత్ర లాభము మిత్రభేదం అని రెండు భాగాలుగా జంతువులను గురించి రాసిండు, పక్షుల గురించి రాసిండు. అన్ని పక్షులు జంతువులు వృక్షాలు అవే. మరి నిజంగానే జంతువులకు ఒక నక్క ఉంది, ఒక కోడి ఉంది, ఒక కోతి ఉంది, ఇట్లా మోసం చేయబడ్డది. కో నక్క పాట పాడుతుంటే కాకి మాంసం ముక్కని కింద వదిలేస్తే అది తిన్నదా ఎట్లా తెలివిగా, ఈ రకమైన ఎన్నెన్నో కథలు మనం చదువుకున్నాం. మరి ఇవన్నీ నక్క చదువుతుందా, కుక్క చదువుతుందా, పులి చదువుతుందా, ఎవరు చదువుతారు, కోడి చదువుతుందా? అన్నీ మన కోసమే. అంటే మిత్ర లాభము మిత్రభేదం, ఎటువంటి మిత్రత్వం చెయ్యాలి, ఎటువంటి మిత్రత్వం చేయకూడదు. అది కూడా చిన్న పిల్లల కోసం. ఎందుకు అంటే చిన్న పిల్లలకు పక్షులు జంతువులు అంటే ఎంత ఏడ్చి కుక్క పట్టి ఏడ్చేవాడు కూడా అదిగో పిల్లి పిల్లి వచ్చింది కుక్క వచ్చింది అనగానే ఏడ్పాపిస్తాడు. ఆ విధంగా వాళ్ళకి ఆ సంబంధం ఆ ప్రేమ ఉంటది. కాబట్టి వాళ్ళ రూపకంగా మంచి మంచి నీతి కథలు చిన్నప్పటి నుండే పిల్లలకు ఉగ్గుతో పోసిన పాలలాగా ఈ విధమైనటువంటి యొక్క మిత్రులు ఉండాలి, ఈ విధమైనటువంటి యొక్క మిత్రులు ఉండకూడదు, ఈ విధంగా ఉన్నప్పుడు ఈ విధమైన నష్టం జరుగుతుంది, ఈ విధమైనటువంటి కష్టాలు వస్తాయని ఆ కథల ద్వారా చెప్పింది. అది మనకు మానవ జాతికి. ఇవి కూడా అంతే.
దాన్ని మనం ఏం చేస్తున్నామంటే మన ఇష్టం వచ్చినట్టుగా వాటిని విభేదాలు కల్పించుకున్నాం. మనం మనలో ఆలోచన పరిధి ఎప్పుడైతే సక్రమంగా ఉంటుందో అప్పటి వరకు కూడా ఏమి చేయలేం. ఇవి ఏమైపోతున్నాయంటే ఇంకా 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 పెచ్చు పెరిగిపోతున్నాయి. కానీ ఈ దేవతామూర్తులందరూ కూడా మనకు ఏంటి అంటే వాళ్ళంతా మనను స్పందింపజేసే వాళ్ళను ఉదాహరణలుగా, వాళ్ళ జీవితాలను ఉదాహరణలుగా తీసుకొని మానవ జాతి ధర్మపదమైనటువంటి యొక్క, నీతిపదమైనటువంటి యొక్క, గౌరవప్రదమైనటువంటి యొక్క జీవితాలను కొనసాగటం కోసం మాత్రమే ఇవన్నీ రచింపబడ్డాయి. అంతేగాని స్త్రీలో పురాణంలో ఇట్లా ఉంది అట్లా ఉందని మనం అనటానికి అక్కడ వీల్లేదు. అదేవిధంగా మనలో ఉన్నటువంటి యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. అప్పటి వరకు మనం ఎవ్వరం ఏం చేయలేం. నిజానికి కష్టపడ్డ అన్ని కాలాలలో ఇప్పుడు మనం ముందు ముందు చెప్పుకోబోతాం. ఒక్కొక్క యుగంలో సాహిత్యపరంగా స్త్రీ ఏ విధంగా ఉంది, జానపద సాహిత్యంలో ఏ విధంగా ఉంది, పౌరాణికాలలో ఏ విధంగా ఉంది అంటే సాహిత్యం అనేది ఏ ఆ ఆయా కాలాల సామాజికమైనటువంటి యొక్క వ్యవస్థను తెలియపరుస్తాయి సాహిత్యాలు. ఆనాడు ఏ రకమైనటువంటి యొక్క కట్టు బొట్టు వేషధారణ ఉండేది, స్త్రీలు ఏ పని చేసేవాళ్ళు, వాళ్ళ అలంకరణలు ఏ విధంగా ఉన్నాయి, పురుషుడి యొక్క అలంకారాలే అల అలంకరణలే కానీ వాళ్ళ పని పాటలు ఏ విధంగా ఉండేవి, స్త్రీ పురుషుల మధ్య సాంగత్యం ఏ విధంగా ఉండేది, ఆనాటి సామాజికమైనటువంటి యొక్క వ్యవహారాలన్నీ కూడా మనకు సాహిత్యం ద్వారా తెలుస్తాయి. అందుకని మనం ఒక్కొక్క సాహిత్యాన్ని ఒక్కొక్క యుగానికి సంబంధించినటువంటి యొక్క సాహిత్యాన్ని కనుక మనం చూసినట్లయితే అప్పుడు మనకు నిజంగా స్త్రీ దుస్థిత కొంచెం మెరుగుపడ్డదా లేకపోతే ఇంకా అధోగతి అయిపోయిందా అనే విషయాన్ని మనం తెలుసుకొని దాన్ని మనం సవరించుకోవాల్సింది. ఎందుకంటే ఎప్పుడు ఒకటే వ్యూలో ఉండకూడదు. ఇప్పుడు అవన్నీ మారినా కూడా భా భావాలు మారకూడదు, పరిస్థితులు మారినా భావాలు మారకూడదు. పరిస్థితులను చూస్తూ మన భావాలను కూడా మార్చుకోవాలి. ఇప్పుడు ఒక ట్రెండ్ మారిపోయింది, ట్రెండ్ మారి ఒక పదేళ్ళకు, ఒక ఇరవై ఏళ్ళకు, ఒక యాభై ఏళ్ళకు ఒక ట్రెండ్ మారిపోతుంది. మరి ఆ ట్రెండ్ని బట్టి మనం అందులో కూడా చెడు మంచి, అది మనకేమైనా ఎఫెక్ట్ వచ్చే ఉన్నావా, మనకేమైనా ప్రభావితం చేస్తాయా, మంచి మంచి ప్రభావమా చెడు ప్రభావమా, అవన్నీ మనం మన యొక్క జ్ఞానంతో అవి విచక్షణ చేసుకొని వాటిని మనం వద్దు అనుకున్నవి అవాయిడ్ చేయాలి, లేననుకున్నవి అనుసరించాలి. అంతేకాని ఆ రోజుల్లో అట్లుంది, ఈ రోజుల్లో అట్లా ఉంది, ఇంకా స్త్రీ బానిసలమే కాదు అని నేను అనను, అవును అని కూడా నేను అనను. ఉన్న విషయాన్ని మనం విపులీకరిస్తున్నాం. ఇక్కడ ఏ విధమైనటువంటి ఒక స్త్రీవాదమనో లేకపోతే స్త్రీకి వ్యతిరేకంగా చెప్పటము, లేకపోతే స్త్రీని ఇంకా హీనంగా చేయటము, లేకపోతే సమర్థించటము ఏది కాదు. ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకున్నప్పుడు మనకు పరిస్థితి ఖచ్చితంగా తెలుసు.
అమ్మ మరి కార్యేషు దాసి అన్నారు. దాసి అంటే అక్కడ దాసిగా చూడబడిందనా, లేకపోతే ఆమె చేసే పనులకి ఆ అలా వచ్చిందా? అంటే భర్తను తను సాకడం, అది చూడటం అనే విధంగా.
ఇది కార్యేషు దాసి, కరణేషు మంత్రి, తర్వాత భోజ్యేషు మాత, శయనేషు రంభ అన్నారు. అంటే ఇప్పుడు మన నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మన భావంతో మనం దాన్ని అనుకోవచ్చు. దాసి అంటే దాసి దాసి అని అనుకుంటే దాసి అంటే ఇక్కడ అర్థం ఏదో నీచంగా కాదు అక్కడ భావన. కార్యేషు దాసి అనేది ఎట్లా అన్నారంటే, ఒక ఇప్పుడు స్త్రీ పిల్ల చిన్న పిల్లవాడు అదే జన్మించినప్పుడు నిజంగా దాసిలాగానే పనిచేస్తుంది. ఆ బాబు శుభ్రం చేయటం అసహ్యం అనేది ఉండదు తల్లికి. ప్రతి నిమిషం దాదాపు తెల్లవార్లు జాగరణ చేసుకుంటూ కూడా సేవ చేస్తుంది. అంటే ఒక దాసిలాగా చేస్తుంది అని అక్కడ అర్థం. కానీ అంతేగాని ఎప్పుడుకు కాదు. ఒక గృహిణి గురించి చెప్పింది, ఒక స్త్రీ గురించి చెప్పింది. ఇంతకుముందు మనం అనుకున్నట్టు స్త్రీ ఎన్ని రూపాలు, తన జీవితంలో ఎన్ని రూపాలు ఎత్తుతుంది అమ్మవారిలాగా. కార్యేషు దాసి అంటే పని చేయటం అప్పుడు ఒక దాసిలాగా చేస్తుంది. అంటే అక్కడ అంత నిమగ్నం అయిపోయి చేస్తుంది. ఇప్పటికి కూడా ఒక టీచర్గా నేను చెప్తున్నా, ఒక ప్రిన్సిపల్గా కూడా చెప్తున్నా, మేము క్లాసులలో అనుకుంటాం ఆడపిల్లలు చదివినంత శ్రద్ధగా మగపిల్లలు చదవరు అని. వాళ్ళు ఏదైనా పని చెప్తే దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతారు. వాళ్ళు చదివినంత శ్రద్ధ మగపిల్లలకు ఉండదు. మీరు చూడండి ఈ రోజులలో కూడా ఎక్కువగా ర్యాంక్స్ అన్ని వాళ్ళకే వస్తాయి, ఆడపిల్లలకి. ఎందుకు అంటే వాళ్ళు ఏ పని చేసినా ఏ పనిలో కూడా దాంట్లో లీనమైపోతారు. వాళ్ళకున్నంత నిబద్ధత, వాళ్ళకున్నంత దాని మీద శ్రద్ధ మిగిలిన పిల్లలకు ఉండదు.
శ్రద్ధ.
మగపిల్లలకు వాళ్ళకి ఎన్నో ఆవగేషన్స్, బయటకు పోవాలంటారు, ఫ్రెండ్స్ అంటారు. వీళ్ళకు కూడా ఉన్నా కూడా వీళ్ళ పనిని వదులుకోరు. ఇవాళ మీరు ఒక గృహిణి, నేను ఒక గృహిణి. మన ఇంట్లో పని వదులుకున్నామా మనం? మనం దాని మీదనే ఎక్కువ శ్రద్ధ చూపుతాం. ఆ విధంగా మనం ఎందుకు అనుకోకూడదు దాసి దాసి దాసి? ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తామ్మా. మన శరీరంలో అన్ని అవయవాలు ఉన్నాయి, ఎవరి పని అవి చేస్తున్నాయి. ఇందులో ఏది ఎక్కువ ఏది తక్కువ ఏది దాసి అంటే మనం ఏం చెప్పలేం. ఇప్పుడు మనం పాదరక్షలు వేసుకుంటాం, చెప్పులు, అవి ఏం చేస్తాం మనం బయట వదిలేసి లోపలికి వచ్చేస్తాం. అదే కళ్ళకు జోడు పెట్టుకుంటాం, ఆ కళ్ళ జోడు పదిలంగా జేబులో పెట్టుకుంటాం, పర్సులో పెట్టుకుంటాం. చెప్పులు మనం బయట వదిలేసి వస్తాం. మరి అలాంటప్పుడు చెప్పులు తక్కువ కాళ్ళు తక్కువ కాదు కదా. మనం కాళ్ళు చెప్పులు వేసుకున్నందుకు
రెండు రెండిటికి దేనికి ఇచ్చే ప్రయారిటీ దానికి ఇస్తాం.
కళ్ళు చాలా గొప్పవి, కాళ్ళు లేకపోతే అసలు ఏమీ లేవు.
అవును.
కళ్ళు లేకున్నానన్నా ఇంకెవరైనా చేతి చేపట్టుకునైనా తీసుకొని పోతారు.
అవును.
ఏ అవయవం గొప్పదంటే ఏం చెప్తాం? ఏం చెప్పలేం.
అవును. అవును.
అన్ని అవయవాలే, అందులో ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అని అనుకున్నాము అంటే ఏది ఏది కొంచెం వీక్ ఉన్నప్పుడు అది మనకు దాని విలువ తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
కాలుకు దెబ్బ తగిలినప్పుడు, నడవలేకపోయినప్పుడు అప్పుడు అంతే.
ఉమ్. కళ్ళు చూడలేకపోతే కాళ్ళు అక్కడికి వెళ్ళలేవు, కాళ్ళు వెళ్ళలేనప్పుడు కళ్ళు చూసినా వృధానే కదా.
ప్రతి అవయవం, ఒక కాళ్ళు కళ్ళు కాదు, శరీరంలో ఉన్న అవయవాలన్నీ ఎంత ముఖ్యమో అదేవిధంగా మానవ జాతి మానవ జాతే కాదు, అన్నీ ముఖ్యమే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రాణులు ముఖ్యమే, ఆడది ముఖ్యమే, ఇంకా అందులో అన్ని ఉపభాగాలు భాగాలు ఉపభాగాలు చేసుకుంటూ పోతే ప్రతి ప్రపంచంలో కూడా, ప్రాణులలో కూడా, మనుషులలో కూడా, జంతువులలో కూడా అన్నీ కూడా సమానమే.
ఉమ్. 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 ఉమ్.
అవి మనం అనుకోవటం ఆ సమయానికి అంతే తప్ప అవి ఇవన్నీ ఏంటో.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఉదాహరణకి చూడండి, ఇంకొకటి సూర్యుడు ఉన్నాడు. సూర్యుడిని సూర్యుడికి పద్మిని, తర్వాత ఛాయ, ఉషస్సు, ఇవి భార్యలని అంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలా లో వాడుక మనకు కవులు కూడా ఆ విధంగా సాహిత్యాన్ని రాస్తూ ఉంటారు, పాటలు కానీ ఇవి కానీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
నిజంగా ఎందుకు అంటే అది మనకు చూపెట్టడం అన్నట్టు సింబాలిక్, ఇవన్నీ కూడా సింబాలిక్ మనకు. ఇప్పుడు సూర్యుడు కిరణాలు పడ్డప్పుడే సూర్యుని కిరణాలు పద్మం వికసిస్తుంది.
ఉమ్.
అంటే భర్త యొక్క ప్రేమతోటే భార్య సంతోషిస్తుంది అని అర్థం అక్కడ.
ఉమ్.
అదేవిధంగా ఛాయ అంటే నీడ, నీడ అంటే సూర్యుడు వెలుగున్నప్పుడే మనకు నీడ కనిపిస్తుంది, చీకట్లో మన మన నీడ తెలియదు.
అవును. ఉమ్.
అంటే అక్కడ ఏంటి, భార్య భర్తలు, భార్యకు భర్త నీడలాగా ఉండాలని అక్కడ సింబాలిక్ అంతా.
ఉమ్.
అదేవిధంగా ఉషస్సు, ఉషస్సు అంటే ఏంటి, మంచు. సూర్యుడి కిరణాలు పడగానే మంచు కరిగిపోతుంది.
ఉమ్.
అంటే సూర్యు భార్యాభర్తల ప్రేమ అట్లా కరిగిపోయేటట్టుగా ఉండాలి.
ఉమ్.
ఇవన్నీ సింబాలిక్. దీన్ని నిజంగానే సూర్యుడు కమలానికి భర్తనా చెప్పండి? కాదు.
ఉమ్. కాదు.
ఆ విధంగా ఇవన్నీ సింబాలిక్ కాబట్టి ఇవన్నీ ఎందుకు సింబాలిక్గా చెప్పిందంటే అన్ని స్త్రీ పురుషుల కోసం.
ఉమ్. ఉమ్.
అమ్మవారి పద్యాలు కానీ ఏవైనా కూడా మహాగ్రంథాలు కానీ స్త్రీ పురుష భేదం లేకుండా ముందే ఇప్పుడు సృష్టించిందని చెప్పినాం.
ఉమ్.
అమ్మవారి నుంచి మూడు శక్తులు వచ్చినాయని చెప్పినాం.
ఉమ్.
ఆహా, అంత గొప్పదా, ఆమెనే కాదా, పురుషుడు కాదా అంటే మరి పురుషులు వాళ్ళు ముగ్గురు పురుషులే, మరి ముగ్గురిని ఎందుకు చూపెట్టిండు అక్కడ?
ఉమ్. ఉమ్.
విష్ణు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. మరి అమ్మవారే సృష్టికర్త కావచ్చు కదా.
ఉమ్. ఉమ్.
చెప్పండి? అమ్మవారే సృష్టికర్త, ఆమెనే లయకర్త, ఆమెనే పరిపాలించేది కావచ్చు. కానీ మరి ఇక్కడ ముగ్గురు పురుషులను కూడా సృష్టించింది. అంటే ఇద్దరు ఉండాలి. శక్తి లేకున్నా కష్టమే, వాళ్ళు ఆ వాళ్ళు త్రిమూర్తులు లేకున్నా కష్టమే. ప్రతి చోట మనం ఆ సింబాలిక్ని అర్థం చేసుకుంటే స్త్రీ యొక్క గొప్పతనం ఏందో మనకు తెలుస్తుంది. తక్కువ అనేది కాదమ్మా అది. ఎక్కడ మాత్రం పురాణాలలో అది చూపబడలేదు, చూపెట్టలేదు, ఉండదు. ప్రతిదాన్ని మనం పాజిటివ్గా అర్థం చేసుకోవటంలోనే ఇక్కడ మనకు ఉంది. సరే, పాజిటివ్లో అర్థం చేసుకోలేక మనం కొన్ని నెగటివ్గా ఆలోచించి, ఎందుకు అంటే అక్కడ జరిగిన సంఘటనల వల్ల మనం ఆ ఆలోచన వచ్చింది. వచ్చినప్పుడు మనం ఆ నెగటివిటీ ఎక్కడుందో దాన్ని తీయటానికి ప్రయత్నం చేయాలి. కానీ అది పోయినా కూడా దాన్నే అది ఉందేమో ఉందేమో అన్న భ్రమలో మనం ఉండొద్దు. నిజానిజాలు తెలుసుకోవాలి. నిజంగానే ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా స్త్రీకి కాదు, పురుషునికి కాదు. పురుషునికి కూడా కొన్ని చోట్లలో అన్యాయాలు జరుగుతాయి. స్త్రీ తనకి ఏదైనా బాధ ఉంటే పది మందికి చెప్పుకోగలుగుతుంది, ఏడవగలుగుతుంది. నా భర్త నన్ను కొట్టిండు అని ఏడుస్తుంది, అందరికీ చెప్పుకుంటుంది, తల్లికి తండ్రికి. పురుషుడు ఎంత కష్టం భార్య పెట్టినా చెప్పాడు. భార్య కాదు, తల్లి కాదు, ఆర్థిక పరిస్థితులు కావు, ఏవి కావు, లోపల లోపల కుమిలిపోతాడు. అందుకే మగవాళ్ళకే హార్ట్ అటాక్స్ ఎక్కువ వస్తాయి. దానికి కారణం అదే, వాళ్ళు కుమిలిపోతారు, చెప్పుకోలేరు. అంత మాత్రంలో అందరు స్త్రీలు అన్యాయం కాదు, అందరు పురుషులు పురుషులు కూడా అన్యాయమైనరు, స్త్రీలు కూడా అన్యాయమైనరు. ఎక్కడ ఏది జరుగుతుంది అనేటువంటి దాన్ని మనం పరిశీలించినప్పుడు ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కూడా ఆ అన్యాయాన్ని న్యాయంగా చేయటానికి మనం పాటుపడాలి. దానికోసమని మనం ఉద్యమాలు విప్లవాలు అవసరం లేదు, అవగాహన అంతే. మానవ జీవితం అంతా ఆలోచన పరంగా, అవగాహన పరంగా ఆ విధంగా ఉన్నప్పుడే మనకు అన్ని రకాలైనటువంటి యొక్క డెవలప్మెంట్, ఆ ఏ రకమైన ఎన్ని యుగాలైనా నిజమైనటువంటి ఒక అభివృద్ధి జరిగేది అంతే. అప్పుడే కానీ మనము ఒక పోరాటంతో, ఆరాటంతో, ఒక విధమైనటువంటి ఒక తీవ్రమైన వ్యధతోటి మనం ముందుకు పోలేము. పోయినా కూడా ఇప్పుడు మాటతోటి మూట అంటారు ఉదాహరణకి. మనము ఏదున్నా దాన్ని మనం సక్రమంగా ఆలోచించి సక్రమమైనటువంటి ఒక పద్ధతిలో మనం దాన్ని కనుక పరిష్కరించుకున్నప్పుడు ఈ ఉద్యమాలు కానీ, ఈ విధమైనటువంటి ఒక భావాలు కానీ, వాళ్ళని చూస్తే వీళ్ళ కోపం, ద్వేషం, ఇవన్నీ కూడా మనం మట్టుబట్టే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మనం ఇప్పుడు స్త్రీ తత్వం అన్నట్టు అది ఏంటి స్త్రీ తత్వం అంటే, అమ్మ ఆకలి అవుతుంది అని పిల్లవాడు అడగగానే ఆమె మనసు వెన్నెలాగా కరిగిపోతుంది. పిల్లవాడికి ఏదైనా జ్వరం వచ్చింది అనుకోండి, తండ్రి హాయిగా నిద్రపోతాడు, తల్లి మాత్రం అసలు నిద్రపోదు.
ఎందుకు అంటే ఎందుకు దాని కారణం ఏంటంటే ఆమె తత్వం అది. స్త్రీ తత్వం వేరు తత్వం మారదమ్మా. ఇప్పుడు ఎంతైనా స్త్రీ తత్వం అనేది మారదు. పురుష అంత మాత్రంలో వాడు కఠినస్తుడు, వాడి తీరు అట్లా అని అని వాళ్ళని మనం బ్లేమ్ చేయలేము. మన తత్వం మనం కూడా వాళ్ళలాగానే ఉండు, పురుషుల్లాగానే ఉండు. మనం నువ్వు ఎందుకు ఉండలేకపోతున్నావు, నేనున్నట్టు నువ్వు ఉండాలని హెచ్చరించడం కూడా అవసరం లేదు మనకు. ఎందుకంటే ఇదివరకు ఆ విధంగా ఎన్నో జరిగినాయి కాబట్టి ఆ సంఘటనలను బట్టి స్త్రీ తత్వం కూడా మనం విచారించాలి. ఒరిజినల్గా స్త్రీ తత్వం అనేది యుగ యుగాలైనా మారదు. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, కరుణ, ప్రేమ అవన్నీ ఉంటాయని. ఎదుటి వ్యక్తి తనను ప్రేమిస్తుండా లేదా అని కూడా ఆలోచించక తను ప్రేమిస్తుందని, ఆ విధంగా అవన్నీ కూడా స్త్రీ తత్వాలు. ఆ తత్వాలు మారవు, మారొద్దు. ఆ విధమైనటువంటి ఒక స్త్రీ అనేది చాలా మహోన్నతమైనటువంటి యొక్క మహా విలువైనటువంటి యొక్క వ్యక్తిగా భగవంతుడు మనకు ఆ గౌరవ స్థానంలో కూర్చోబెట్టిండు. ఆ గౌరవ స్థానాన్ని మనం సదా కాపాడుకోవటానికి మనం ప్రయత్నించాలి.
మరి ప్రస్తుత కాలంలో ఇలాంటి విషయాలు ఏమైనా తారుమారైనట్టుగా అనిపించిందమ్మా?
అయినాయి, చాలా తారుమారైనాయి. ఇప్పుడు సమయాభావం వల్ల మనం నెక్స్ట్ మాట్లాడుకుందాం. చాలా తారుమారైనాయి. ఎందుకైనాయి, ఏ విధంగా అయినాయి అనేది మనం ఒకసారి దాన్ని ఆలో దాని గురించి చర్చించుకున్నప్పుడు అప్పుడు దాని గురించి మనకు వివరణ తెలిసిపోతుంది.
కొనసాగించాలంటారు. మంచిదమ్మా, స్త్రీతత్వంలో చక్కటి విషయాలు మీరు మాకు వివరించారు, ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి సిక్స్ టీవీ, సామాన్యుడి ఆరో ప్రాణం.